సార్, కాళేశ్వరం ప్రాజెక్టును రాద్ధాంత రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పి రేపు కేటీఆర్ పర్యటన పెట్టుకున్నారు. దాన్ని మీరు స్వాగతిస్తారా ఏంటి? దాన్ని రెస్పాన్స్?
Welcome నేను చేసి ఆల్రెడీ స్వాగతించి నేను. ఆయన ఏదైతే ఉందో ఆయన ఇవాళ ఇవాళ రేపేదో పోతా అంటుండో ఆయన మూడు నెలల కింద పోయేది ఉండే. ఎప్పుడైతే కాళేశ్వరం మేడిగడ్డ బ్యారేజీ నెర్రలు కొట్టిందో ఆనాడు ఆయన మంత్రి, వాళ్ళ నాయన ముఖ్యమంత్రి, వాళ్ళ బావ ఆర్థిక శాఖ మంత్రి,
ఆల్రెడీ ఆయన అసెంబ్లీలో చెప్పారు కదా, అందరినీ తీసుకున్నాడు.
వాళ్ళ బావ ఆర్థిక శాఖ మంత్రి, they were in government. రాష్ట్రానికి గర్వంగా భావించేటటువంటి కాళేశ్వరం ప్రాజెక్టే ప్రధానమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతుందో నెర్రలు వాసింది, కృంగిపోయింది, నీళ్లు నిలువరింపజేసేందుకు అవకాశం లేదు, ఇలా భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది అని ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో, when it came to the notice, నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయించినవే, నువ్వు పోలీస్ కంప్లైంట్ చేయించినావు కదా, మరి అప్పుడు నీ బాధ్యత కాదా అనే పోయి దాన్ని పరిశీలింప చేయాల్సిన బాధ్యత నీ మీద లేకుండా నానే నువ్వు పరిశీలిస్తే ఏదైతుందో స్పాట్ విజిట్ చేస్తే అది చర్చకు వస్తుంది. ఆ చర్చకు వస్తే ప్రజల్లో ఏదైతుందో వైఫల్యం కుట్టచ్చుడు కనబడుతుంది. ఆనాడు ఆయన కేటీఆర్ గారే కానీ, కేసీఆర్ గారే కానీ, హరీష్ రావు గారు కానీ వీళ్ళు విజిట్ చేస్తే ఏదైతుందో ఈ అంశం చర్చకు వస్తుంది. చర్చకు వచ్చి ప్రజల్లోకి పోతే ఏదైతుందో వాళ్ళ వైఫల్యం కుట్టొచ్చుడు కనబడుతుంది. కాబట్టి దాన్ని కప్పిపుచ్చడానికి కొరకు ఏదైతుందో దాన్ని తీవ్రవాద చర్యగా దాని తీవ్రవాద చర్యగా అనుమానాస్పదమైనటువంటి ఒక సంఘటనగా పోలీసు నమోదు చేయించిన కేసు అని పట్టణం. ఇవాళ ఏంటి అండ్ డిఫెన్స్ క్రియేషన్ కొరకు, ఎస్టాబ్లిష్ కొరకు, ఏమిటి కొరకే పోతుంది. ఇప్పుడు ఎవరైనా ఎవరిపైన నేరం ఆపాదింపబడతారు. ఉదాహరణ, నేరం ఆపాదింపబడ్డప్పుడు ఆ నేరం ఆపాదింపబడ్డటువంటి ఒక వ్యక్తి అందులోకి వెళ్ళి ఏ విధంగా బయటపడాలనో రంధ్రాన్వేషణ చేస్తాడు. ఈ కేటీఆర్కి అట్లుందా? మొత్తం దేశమంతా కోడే కూస్తున్నది, దేశమంతా కోడే కూస్తుంది. ఇప్పుడు dam safety authority, vigilance enquiry అన్ని చేయబడ్డాయి. కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి అంశం పోయింది. ఇప్పుడు చలనం వచ్చింది ఆ దొరగారికి, దొరగారికి ఇప్పుడు చలనం వచ్చింది, సంతోషం అని చెప్పంటున్నాను నేను. ఇప్పుడే నీ వైఫల్యాలు గ్రహించిన ఆయన ఎక్కడది దారి తప్పింది, నీ కమిషన్ల కక్కుర్తితో ఏదైతున్నదో ఏ సాంకేతిక పరిజ్ఞానం లేకుండా, ఇది వాళ్ళు బేసికల్లీ it's a design లోపం, తర్వాత నిర్మాణ లోపం, నిర్వహణ లోపం.
ఒక ఇల్లు కట్టాలంటే నేను చెప్తా, ఇంకొక హాల్ ఉండాలి, ఒక బెడ్రూమ్ ఉండాలి, అది వాస్తు ప్రకారం ఉండాలి, ఇంకో కిచెన్ ఉండాలి, అది వాస్తు ప్రకారం ఉండాలి, ఒక డ్రాయింగ్ రూమ్ ఉండాలి, గెస్ట్ రూమ్ ఉండాలి, ఇవి నేను చెప్తా. దాన్ని ఎవరు తీయాలి డ్రాయింగ్ నక్ష? వాళ్ళు తీయాలి, నక్ష తీసిన తీయాలి. వాళ్ళని ఏమంటారు? ఆర్కిటెక్చర్ తీయాలి. నాకు నాకు ఏ విధంగా ఉండాలి ఇల్లు అనేది నేను సూచన చేస్తా, ఆయన తీయాలి. కేసీఆర్ ఇగో ఇక్కడ డ్యామ్ కట్టాలి, వంద మీటర్ దిగువ పట్టుకొస్తా నేను, ఇట్లా పట్టుకొచ్చిన నాకు పేరు పెద్దరికం వస్తుంది, నాకు నాలుగు రూపాయలు కమిషన్ వస్తుంది, ఇక్కడ కట్టేది ఏదో ఒక మంచి కట్టాలని చెప్పని ఏదైతుందో సూచన చేస్తే ఆ ఇంజనీర్ దానికి తగ్గట్టు ఏదైతే డిజైన్ రూపొందిస్తారు. పూర్తిగా అది కూడా ఈయనే కాగితం కన్నా పెట్టుకొని ఇట్లా ఇట్లా గీసి ఇంకో గిట్లా కట్టు అని అంటే ఇక ఏమేమి గీసి చెప్పేది, వాడు సంతకం పెట్టే ఇంకో ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ కాదు, ఆ డిజైన్ రూపొందింపబడ్డట్టయితే బాధ్యుడిగా ఎవడు సంతకం పెట్టి ఒకరు ఉరి తీయాలని చెప్పి అంటున్నాను నేను. ఎప్పుడు కేసీఆర్ అంటే కదా, కేసీఆర్ కాదు ముందు వాళ్ళు ఉరి తీయాలి, ఆ ఇంజనీరింగ్ అధికారి. వాడు దేశంలో కూడా ఎట్లా సంతకం పెడతాడే వాడు? ఇప్పుడు నేను చూశాను నేను అది. ఇప్పుడు రెండు పిల్లల మధ్య కింద బెడ్ ఉంటుంది కదా, ఆ బెడ్ కానీ బిల్ల ఇప్పుడు ఈ ఆ బిల్లల కిందకి నీళ్ళు దోసుకుపోయినాయి, ఆ బిల్లల కిందకి బిల్లలు లేచిపోయినాయి. ఇటు పిఎస్ ఉంటాయి కదా, ఆ పిఎస్ దగ్గర ఇసుక అంతా కొట్టుకుపోయింది. అంటే బేసికల్లీ it's a designing, సాంకేతికంగా లోపం అది. తర్వాత నిర్మాణము, నిర్వహణ, ఎంతవరకు ఆ కమిషన్ మీద దృష్టి తప్ప ఏదైతే వాడు ఏమి ఇస్తుండనే లెక్క తప్ప మనకు వాడు ఏం కడుతుండే, కడితే నిలుపుతా లేదా అని చెప్పలేదు మనకు ఉండాలి కదా ఆలోచన. నేను ఎప్పుడు చెప్తున్నా కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటుగా చెప్పాలని చెప్పద్దా వాడు ఇంజనీర్. ఈ దొర చెప్పాడు సంతకం పెట్టేవాడు, ఎందుకు ఇంజనీరింగ్ నాకాడు? నేను అందుకే మనం చెప్పిన వాడు ముందు ఉరి తీయాలని చెప్పన్నా, కౌన్సిల్ చెప్పి నేను ఉరి తీయాలని చెప్పాను నేను ఆయనకు ముందుగా, వాడు శిక్ష కూడా అని చెప్పంటున్నా. ఇటువంటి వాళ్ళు చెప్పబట్టి ఏదైతుందో ఇప్పుడు కేసీఆర్ గారు నేను ఎనభై వేల పుస్తకాలు చదివి అంటాడు ఆయన. నిజంగా ఆయన నిజంగానే ఆయన ఎనభై వేల పుస్తకాలు చదివి అనుకుంటున్నాను. ఎనభై వేల పుటలు కాదు, ఎనభై వేల పుస్తకాలు అని చెప్తాడు అంటే మనం ఎనభై వేల పుటలు అంటే వేరు అనగానే ఇల్లు నిజంగా అనుకుంటావు. ఇక పెద్ద సారు చదువు చదువు ఉండొచ్చు, అది ఇది రెండు ఇది అన్ని చదవచ్చు, ఇక చెప్పినాక దొర చెప్పినాక కాదంట ఆమె. అట్లుంది రాజ్యం చెప్పంటున్నాను.